దేవుడికి దండం పెట్టడం నామోషి, గుడికి వెళ్ళడం నామోషి, బొట్టు పెట్టుకోవడం నామోషి, ప్రసాదాన్ని ఆరగించడం నామోషి. అందుకే ప్రసాదాన్ని విషాలుగా మారుస్తున్నారు. ఈ విశ్వంలో రెండే నిజం, ఒకటి నిన్ను కాచే దైవం.
सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरं वन्दे मातरम्।
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం.
ద్రోణపురి అంటే మన ఊరు పేరు మారుతూ వస్తుంది, వచ్చింది. ద్రోణపురి నుంచి ద్రోణాచలం వచ్చింది, తర్వాత ద్రోణపురం. మీరు ద్రోణపురి అనేది ఎక్కడ చూడాలంటే, మేము వచ్చినప్పుడు అక్కడ పాత బుక్కలో టెంపుల్ ఉంది. ఆ పాత బుక్కలో అక్కడ చూస్తే కనుక ద్రోణపురి అని చెప్పి ఈవినింగ్ ఇట్లా అంటే అప్పుడు అక్కడ స్టోరీ చెప్పడం జరిగింది. కాకపోతే మనం చేయాల్సిందంతా ఒకటే, మనం ఉన్నాం కాబట్టి అదే ఇక్కడ అవకాశం ఉంది. కాబట్టి మనము ముఖ్యంగా ఆల్రెడీ పూర్వీకులు, మన పూర్వీకులు ఇక్కడ ఉన్నటువంటి పూర్వీకులు టెంపుల్స్ ఆల్రెడీ కట్టి ఉన్నారు. ఆ కట్టిన టెంపుల్స్ కు మనం వెళ్ళి ఏ వారం అయితే ఆ వారం, శనివారం అయితే శనివారం వెంకటేశ్వర స్వామి, సోమవారం అయితే శివుడు, మంగళవారం అయితే అమ్మవారు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చినటువంటి వారు వారి వారి పిల్లలతో కానీ అందరూ కుటుంబీకులు దర్శించాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ మన మెయింటెనెన్స్ ఖర్చులు కొంచెం మన సంబంధించి కొంచెం ఇస్తే కనుక ఇది బాగుంటాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను అసలు అనుకోలేదు ఇక్కడ డోన్ రావాలని చెప్పి. అది అదృష్టవశాత్తు ద్రోణపురిలో పనిచేస్తున్నందుకు అదే నేను ఒక హిందువుగా నేను భావిస్తున్నాను.
పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం.
రాచర్ల, ఈరోజు పేరచర్లగా జరుగుతుంది మల్కాపురం. కాబట్టి ఇట్లా గ్రామస్తులు ఉత్సాహం ఉంటే ఎక్కడైనా నిర్వహించుకుందాం. సంఘ సందేశాన్ని మొత్తం యావత్ హిందూ సమాజాన్ని చేరవేద్దాం. జై శ్రీరామ్.
ఎవరైతే తన దేశాన్ని తను ప్రేమిస్తాడో తన ధర్మాన్ని కూడా తప్పనిసరిగా ప్రేమిస్తాడు. మనకి వచ్చిన ప్రాబ్లం అంతా ఇప్పుడు మనం పాటించే మతము, మన ధర్మమే ముఖ్యం అనుకుంటున్నాం, దేశం ముఖ్యం కాదనుకుంటున్నాం. వ్యవస్థ వీటన్నిటికీ మొదటి నుంచి బేస్ లాంటిది, పునాది లాంటిది. అటువంటి దేవాలయం వ్యవస్థను నాశనం చేయడానికే వాళ్ళు మొదటి నుంచి ప్రయత్నం చేశారు. అటు బ్రిటిష్ వాళ్ళు కానీ మొఘలాయులు కానీ ఎవరు పరిపాలించినా వాళ్ళు కేవలం దేవాలయాల పూజల్ని, దేవాలయాల్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేశారు. ఇప్పటికి కూడా నిన్న మొన్నటి దాకా మన కారణ జన్ముడు మోడీ జన్మించి వచ్చి ప్రైమ్ మినిస్టర్గా పదవి స్వీకరించిన దాకా మన దేవాలయాల గురించి ఎలా చూపించారో మనందరికీ తెలుసు. మన పూజారిని ఏదో పనికిరాని బఫూనులాగా, లోఫర్లలాగా సినిమాలన్నింటిలో చూపిస్తే మనం చప్పట్లు కొట్టి నవ్వి ఆస్వాదించాము. అటువంటిదన్నా మనం వ్యతిరేకించే శక్తి లేదు మనకి. అటువంటిది మన ధర్మాన్ని ఎట్లా కాపాడాలా? పక్కిల్లు తగలబడుతుంటే ఆ నిప్పు మనకి అంటుకోదని మనం ఎలా అనుకుంటాము? మీరు చూశారు కదా, కాశ్మీర్లో ఏమైంది, బంగ్లాదేశ్లో ఏమైంది, ఆఫ్ఘనిస్తాన్లో ఏమైంది, పాకిస్తాన్లో ఏమైంది. అది మనకి సౌత్ ఇండియాలో ఉన్నాం కాబట్టి పెద్దగా మనకి అంత ప్రాబ్లం రాలేదు ఇప్పుడు దాకా. కానీ రావటం మాత్రం ఎంతో దూరంలో లేదు. సర్కార్ డిస్ట్రిక్ట్స్లో చాలా, అంటే కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో వైజాగ్, గోదావరి జిల్లాల్లో ఎంత కన్వర్షన్స్ జరుగుతున్నాయో నాకు బాగా తెలుసు. కానీ దేవాలయ వ్యవస్థని పునరుద్ధరించుకోవాలా, చక్కగా దేవాలయాన్ని అన్నిటికీ బేస్గా వాడుకొని మన ధర్మాన్ని మనం దేశభక్తిని పెంపొందించాలి. జయ శ్రీమన్నారాయణ.
वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरम् वन्दे मातरम्। शुभ्रज्योत्स्नां पुलकितयामिनी फुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरम् वन्दे मातरम्। कोटि कोटि कण्ठा कलकल निनाद करले कोटि कोटि भुजै धृतकरकरमाले अवलोकनु।